హాయ్.
హాయ్.
మీ పేరు?
లావణ్య.
ప్రణీత.
ఓకే, చిన్న ఫన్నీ అండ్ logical questions అడుగుతాను. ఏ యానిమల్కి 8 హార్ట్స్ ఉంటాయి?
8 హార్ట్సా?
Octopus maybe.
ఎందుకు?
ఏంటి ఇప్పుడు అసలు నీకు ఎందుకు ఇవన్నీ, ఎందుకు అలా?
Don't know the reason, but I guess చేసా అంతే.
ఎందుకు ఆక్టోపస్ ఎందుకు వచ్చింది అంటే దానికి రెక్కలు 8 ఉంటాయని?
లేదు, విన్నట్టు గుర్తు అంతే.
కరెక్టేనా?
No idea.
Guess చేయండి.
ఆక్టోపస్.
Right answer. సరే, రెక్కలు లేకుండా గాల్లో ఎగురుతుంది ఏంటది?
మేబీ
ఫ్లైట్.
ఏమా?
ఫ్లైట్.
ఫ్లైట్కి రెక్కలు ఉంటాయి.
క్లౌడ్స్.
కిందికెళ్ళి గాల్లో ఎగురుతుంది.
ఓహో, ఇప్పుడు అలా కూడా రాస్తున్నాను అనమాట.
కింద నుంచి గాలికి ఎగురుద్దా? Maybe air.
అదే చూస్తాం మనం, ఎయిర్ చూడలేం కదా.
అంటే చూడలేమా మనం దాన్ని?
చూస్తాం, అది
చూస్తామా?
చిచ్చుబుడ్డి.
అబ్బా, రెక్కలు లేకుండా గాల్లో ఎగురుతుంది అది.
దానికి రెక్కలు ఉన్నాయి కదా, మనం అంటిస్తున్నాం కదా.
అబ్బా, అది ఇంతవరకే కాదు, పైకి కూడా వెళ్తే చాలా.
రెక్కలు లేకుండా గాల్లోకి ఎగురుతుంది. చూస్తామా మనం? అది ఒక బెలూన్ ఉంటుంది, దాన్ని ఏమంటారు? పారాషూటా? కాదా?
ట్రై చేయండి.
చేస్తున్నాం.
చేస్తున్నారా లోపల?
థింకింగ్ ప్రాసెస్లో ఉంది.
సరే, అమ్మాయిలు ఎలాంటి టైంలో డీసెంట్గా నటిస్తారు?
పెళ్లి చూపులో.
పెళ్లి
క్లాస్ రూమ్లో.
నీ బొందరా, నీ బొంద.
క్లాస్ రూమ్లో ఎందుకు? క్లాస్ రూమ్లో
సార్ ముందు డీసెంట్ ఉండాలి కదా క్లాస్లో.
అట్లుంటది మనతో.
ఇంకా
ఇంకా రిలేటివ్స్ ఫంక్షన్స్లో.
అంతేగా అంతేగా.
ఓకే, ఇంకా
టెంపుల్స్.
నిజమేనయ్యా పుల్లారావు.
ఓకే, ఇంకా
అమ్మాయిలు ఎప్పుడు డీసెంట్గానే ఉంటారు.
అది అవదమ్మా.
డీసెంట్గా నటిస్తారు, కొన్ని ప్లేస్లో నటిస్తారు కదా, నటించాల్సి వస్తుంది కదా. ఏదైనా ఫంక్షన్స్కి వెళ్ళినప్పుడు, ఫుడ్ తినేటప్పుడు, ఇంట్లో తినేసి ఇలా.
రెస్టారెంట్లో బయట ఫుడ్ తినేటప్పుడు.
సరే, ఒక అబ్బాయిని చూడగానే మీరు ఫస్ట్ ఏం నోటీస్ చేస్తారు?
నేనైతే హైట్.
అంటే
ఎస్,
హైట్ నోటీస్ చేస్తారు. మీరు?
స్టైల్.
ప్యారీ సమజ్ గయి.
చూడగానే స్టైల్ చూడలేం కదా.
Dressing style.
అంతే.
ఇంకా సరే, ఎలా ఉంటే నచ్చుతారు అబ్బాయిలు చూడగానే, లైక్ నార్మల్గా అబ్బాయి ఇలా అంటే బాగున్నాడు.
యాహ్! చూడ్డానికి బాగుండాలి, డీసెంట్.
అదే ఎలా ఉండాలి? Height, personality, colour, hair style, dressing style.
అది చూడగానే తెలిసిపోతుంది మాకు అట్లా అంతే.
మన కళ్ళకి
స్మైల్ అని చెప్పొచ్చు.
స్మైల్ డీసెంట్గా ఉండాలా? ఓకే, బియర్డ్ ఉంటే బాగుంటుంది, బియర్డ్ లేకపోతే బాగుంటారు అబ్బాయిలు?
ఉంటే బాగుంటుంది.
నీకు?
సేమ్.
సేమ్. సరే చెప్పండి, ఆన్సర్ చెప్పండి. రెక్క లేకుండా గాల్లో ఎగురుతుంది.
హింట్ హింట్ ఇవ్వచ్చు కదా.
హింట్, కలర్స్ కలర్స్ ఉంటాయి.
కలర్స్ కలర్స్ బెలూన్సా?
చెప్పాలి.
ఇంకేముంటాయి?
సరే, చిన్న టాస్క్ ఇస్తాను. ఎవరి దగ్గరైనా ఒక 1 రూపీ కలెక్ట్ చేసుకోవాలి పిలిచి.
ఇది బెటర్.
Okay okay sir, okay sir.
అది బెటరా? మీ ఇష్టం. 1 రూపీ కలెక్ట్ చేసుకుంటా అన్నా ఓకే, వెనకాల వస్తున్నారు, మీ ఇష్టం. చెప్తా అంటే చెప్పండి.
చాలా వియర్డ్ ఉంటుందేమో.
చెప్పండి చెప్పండి.
Excuse me.
అవి చెవులు పుల్లలు
పిల్ల పెట్టుకుంది.
వేరే వాళ్ళకి చెప్పండి, బాయ్స్కి చెప్పండి.
ఏం దిక్కుమాలిన ప్రశ్న ఇదొకటి.
పిలిచి మరీ చెప్పాలా?
అలా బ్రో వస్తుంది.
Bro, all are busy in phones.
పెద్ద సమస్య వచ్చి పడిందే.
బ్రో మీరు చాలా బాగున్నారు. చూసారా, చాలా ఇజ్జత్ పోయిందిరా, ఇజ్జత్ పోయింది. అందుకే ఇలాంటి వాటిని పార్టిసిపేట్ చేయను, not interested అన్నాడు.
ఇంత పెద్ద మాట అన్నాడు సరాడు.
అమ్మో, బ్రో అన్నావు కదా.
అందుకే కావచ్చు.
బ్రో అని మళ్ళీ మెన్షన్ చేస్తారు.
సరే, ఇప్పుడు నువ్వు ట్రై చేయి. 1 రూపీ కలెక్ట్ 1 రూపీ కలెక్ట్ చేసుకో.
సేమ్ ఆన్సర్ వస్తుందేమో. దానికంటే బాగుండరు అని చెప్పడం బెస్ట్.
అంతే, ఓన్లీ 1 రూపీ. ఇగో ఈ బ్రో చెప్పు, స్కూటీ మీద బ్రో అనేసండి.
బ్రో ఆయన వినట్లే అసలు.
బైక్ పైన కాదు.
యా, బైక్ మీద.
అక్కడ ఒక అతను. చెప్పండి, ఒక వెనకాల వస్తున్నారు. స్టార్ట్.
వాళ్ళ ఫోన్ చూద్దాం మీరు.
అది చూస్తున్నా.
ఎక్స్క్యూజ్ మీ, మీ డ్రెస్ బాగుంది.
ఆర్టిఫిషియల్
ఫోన్లే, ఇంకా అమ్మాయికి చెప్పింది కదా, చెప్పేనా? చెప్పనా ఆన్సర్? రెక్కలు లేకుండా గాల్లో ఎగురుతుంది, కలర్స్ కలర్స్ ఉంటుంది, మనమే
ఏంటి?
మనమే మనమే ఎగురుస్తామా?
ఎగరేస్తాం.
లైట్స్, ల్యాంప్స్.
మనమే ఎగరేస్తాము.
ఎగురుస్తామా?
ఈ క్లూయిస్.
బెలూన్స్.
బెలూన్స్ అంత పైకి ఎగరవు కదా. చెప్పనా? కైట్.
ఓ
That I think వాటో what.
అదే ఎగురుతుంది అనుకున్నాం మేము ఆటోమేటిక్గా.
హాయ్.
హలో.
మీ పేరు?
అఫ్జల్.
ఓకే, చిన్న ఫన్నీ logical questions అడుగుతాను. ఏ యానిమల్కి 8 హార్ట్స్ ఉంటాయి?
ఆక్టోపస్ అనుకుంటా. యానిమలా?
ఆక్టోపస్ యానిమలా కాదా అని అనుకుంటున్నాను.
8 హార్ట్సా? బొద్దింక అనుకుంటా.
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న?
బొద్దింక అనుకుంటా. బొద్దింక ఏమో తెలీదు.
మీరు ఆన్సర్ కరెక్ట్గా చెప్పండి, దగ్గరకు వస్తున్నారు.
8 హార్ట్సా?
ఆక్టోపస్ అని ఎందుకు అన్నారు?
సరదా, జస్ట్ ఫర్ ఫన్ మ్యాన్.
ఆక్టోపస్కి 3 గుండెలే ఉంటాయి అనుకుంటా.
అవునా? నిజమా? చాలా రెక్కలు ఉంటాయని.
3 గుండెలు ఉంటాయి కదా, రెండో మూడో ఉంటాయి దానికి. 8 హార్ట్సా? జంతువు ఏం తెలియదండి.
నాకు తెలీదమ్మా.
మీరు చెప్పారు ఆన్సర్ క్లియర్గా చెప్తే నేను చెప్తాను.
బొద్దింక కాదండి మళ్ళీ. ఏమో తెలియదు, ఐడియా రావట్లే.
క్లారిటీ లేదు. ఆన్సర్ అయితే చెప్పారు కానీ క్లారిటీ లేదు.
అయితే బొద్దింకే.
బొద్దింకకి 8 హార్ట్స్ ఉంటాయండి. ఒకటే ఉంటుంది. అసలు బొద్దింకకి హార్టే ఉండదు చెప్పండి.
ఎందుకు ఉండదు? ఉండకుండా ఎలా బతికిద్ది అది?
చిటికలే.
చీమకి హార్ట్ ఉంటుందా? చీమకి హార్ట్ ఉంటుందా?
హార్ట్ లేకుండా ఎలా బతికిద్ది? కనబడదు.
చీమకి
ఎందుకు ఉండదు? ఉండదుగా.
అంతేగా అంతేగా.
దోమకి
హార్ట్ లేకుండా ఎలా బతికిద్ది?
చీమకి హార్ట్ ఉంటుందా? మనసు కూడా ఉంటుంది చీమకి. సరే చెప్పండి ఆన్సర్. బొద్దింక అయితే కాదు.
ఆక్టోపస్ అయితే.
ఆక్టోపస్ ఎలా?
ఆక్టోపస్ ఎలా అంటే 8 చేతులు ఉంటాయి దానికి. 8 10 8 10 ఉంటాయి. గుండెలు కూడా అన్నీ ఉండొచ్చని.
Right answer. Okay, రెక్కలు లేకుండా గాల్లో ఎగురుతుంది ఏంటది?
లెక్కలు లేకుండా పిల్లి.
Fantastic Firangi, you're amazing. Thank you. Good.
పిల్లియా?
రెక్కలు లేకుండా గాలి ఎగిరిద్దా?
ఓ డిఫరెంట్ ఆన్సర్ చెప్తున్నా.
రెక్కలు లేకుండా గాల్లో ఎగిరిద్ది.
గాల్లో అంటే పైకి ఎగిరిద్ది, ఇక్కడ ఇలా ఇలా కాదు.
విమానమా?
విమానంకి రెక్కలు ఉంటాయి.
తప్పు.
రాకెట్.
రాకెటా?
రెక్కలు ఉండవు కదా దానికి.
ఉంటాయి దానికి కూడా, చిన్న రెక్కలు ఉంటాయి.
రెక్కలు లేకుండా గాల్లో ఎగిరిద్దా? రెక్కలు లేకుండా గాల్లో ఎగరడం అనేది
కలర్స్ కలర్స్ ఉంటాయి, బెలూన్స్ అయితే కాదు.
కలర్స్ కలర్స్ ఉంటాయా?
రెయిన్బో ఎగురుతుందా?
ఏమో తెలియదు నాకు, ఐడియా
గెస్ చేయండి, గెస్ చేయండి, గెస్ చేయండి.
రెక్కలు లేకుండా గాల్లో ఎగిరేది.
సరే, చిన్న టాస్క్ మీకు. కొన్ని యానిమల్స్ నేమ్స్ చెప్తాను, అవి ఎలా సౌండ్ చేస్తాయో చెప్పాలి. చిన్న యానిమల్స్, పెద్దవి కాదులే.
నేను పోతాను అన్నయ్య, నేను పోతాను, నాకు ఇది వద్దు వద్దు అన్నయ్య, నేను పోతాను.
సరే సరే, వేరే వేరే అడుగుతా, వేరే అడుగుతా, వేరే అడుగుతా, వేరే అడుగుతా. కొన్ని టేస్టులు చెప్తాను, అది తింటే మీ రియాక్షన్ ఎలా ఉంటుందో చెప్పండి.
ఓకే.
పులుపు.
పుల్లగా ఉండిద్ది.
Reaction, only reaction. ఫేస్లో రియాక్షన్. చేదు.
చేదంటే కూడా సేమే.
నువ్వు ఎలా చెప్పావు తెలుసా?
బాయ్స్కి రియాక్షన్ చేయమంటే అస్సలే రానట్టున్నాయి.
నటించడం రాదు కదా అందుకే.
అట్లుంటది మనతోని.
అబ్బో, అంటే అమ్మాయిలు నటిస్తారంటారా?
అంతేగా అంతేగా.
సరే, అమ్మాయిలకి అబ్బాయిలు చెప్పే అబద్ధాలు ఏంటి ఎక్కువగా?
అబ్బాయిలు చెప్పే అబద్ధాలా? నేను బిజీగా ఉన్నానని, బయట ఉన్నానని.
కొన్ని గర్ల్ ఫ్రెండ్స్కి చెప్పే అబద్ధాలు.
ఏమో నాకు గర్ల్ ఫ్రెండ్ లేదు.
నమ్మకం లేదు దొరా.
చేయండి. జనరల్గా అబ్బాయిలు చెప్పే అబద్ధాలు ఏంటి అమ్మాయిలకి, అంటే గర్ల్ ఫ్రెండ్స్?
అబ్బాయిలు చెప్పే అబద్ధాలా? అబ్బాయిలు అబద్ధాలు ఎందుకు చెప్తారు? అబ్బాయిలు చెప్పారు, అమ్మాయిలే చెప్తారు అబద్ధాలు.
వేసేసాడు, బాగా వేసేసాడు.
ఇంతసేపు ఆలోచించి మళ్ళీ బాయ్స్ పరువు నేను తీయడం ఎందుకు అనుకొని మళ్ళీ అమ్మాయిలు చెప్తారనేసి అంటున్నారా?
అంతే, అబ్బాయిలు మ్యాక్సిమం అబద్ధాలు చెప్పారు, అమ్మాయిలు
తాగేసి తాగలే అని చెప్పడము, నీ మీద ఒట్టు మానేస్తున్నా అని చెప్పడం, ఇవన్నీ
అవన్నీ అబద్ధాలు ఎలా అవుతాయి?
అమ్మాయి చేసేవన్నీ దేవుని పూజలు, దూరేవని గబ్బు గుడిసెలని.
అబద్ధాలు కావా అవి? సరే, అమ్మాయిలు ఏం చెప్తారు చెప్పండి. అమ్మాయిలు చెప్పే అబద్ధాలు ఏంటి?
ప్రేమిస్తున్నానని.
అదే అబద్ధమా?
అదే అబద్ధంగా.
ఇంకా
ఇంకా అంటే
A few moments later.
ఇంకా ఇంకా నార్మల్ జనరల్ ఆలోచించండి మీరు.
జనరల్ అంటే ఏమో నాకు గుర్తురావట్లేదు అబ్బా.
గుర్తు రావట్లేదా? ఓకే, ఆ క్వశ్చన్ ఆన్సర్ చెప్పాలా వద్దా?
చెప్పండి.
గాల్లో ఎగిరేది.
ఏంటి?
Kite.
Kite.
Oh shit, man! Oh shit, not.